ఓపెన్ కర్రా ఏయ్ ఏయ్
ఓపెన్ కర్ బాయ్ నన్బా నన్బా.
జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
హలో ఫ్రెండ్స్, మోహన్ బాబు ఇంటి తగాదా వీధి మీద పడటం, కవర్ చేయడానికి వెళ్ళిన మీడియా మీద మోహన్ బాబు దాడి చేయటం, చివరికి జర్నలిస్టులు దాని మీద నిరసన తెలియజేయటం, ఈ సంఘటనలన్నీ అందరూ చూసే ఉంటారు. సో దీనికి సంబంధించి జర్నలిస్టుల మీద జరుగుతున్న పదే పదే దాడుల గురించి, అట్లాగే అసలు ఈ మొత్తం విషయాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, ఈ విషయాలన్నీ ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఈ విషయాలన్నీ మనతో చర్చించడం కోసం సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్, మన తెలంగాణ ఎడిటర్ దేవులపల్లి అమర్ మనతో ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో ఈరోజు ఉదయం ఫిలిం ఛాంబర్ దగ్గర జరిగిన నిరసన ప్రదర్శన, మోహన్ బాబు మీద జర్నలిస్టుల మీద దాడిని ఖండిస్తూ చేసిన నిరసన ప్రదర్శన ఏదైతే ఉందో అందులో మిమ్మల్ని కూడా చూశాను నేను. మీతో పాటు అల్లం నారాయణ ఉన్నారు, చాలా మంది సీనియర్ జర్నలిస్టులు కూడా ఉన్నారు. సో ఈ సంఘటనని ఎట్లా తీసుకోవాలి, మోహన్ బాబు దాడి చేసిన సంఘటనని?
ఇప్పుడు సెలబ్రిటీలు మీడియా పట్ల అసహనం వ్యక్తం చేయడం అనేది ఇవాళ కొత్తగా జరగడం లేదు. సెలబ్రిటీలు రాజకీయ నాయకులు కావచ్చు, బడా బడా వ్యాపారవేత్తలు కావచ్చు, లేకపోతే సినిమా పర్సనాలిటీస్ కావచ్చు. రాజకీయ నాయకులైనా ఇంకా కొంచెం అప్పుడప్పుడు సంయమనం పాటిస్తారేమో, ఎందుకంటే వాళ్లకు మళ్ళీ జనం దగ్గరికి పోవాలి, ఓట్లు అడగాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంతేమన్నా వాళ్ళు తగ్గి ఉంటారేమో. కానీ సినిమా వాళ్ళలో ఈ అసహనం ఎక్కువగా ఉంటది. మనం ఇంతకుముందు చాలా సంఘటనలు చూస్తున్నాం, సినిమా వాళ్ళు మీడియా మీద దాడి చేయడం అనేది. ఇక్కడ ఒకటే, ఇప్పుడు మోహన్ బాబు కుటుంబానికి సంబంధించిన వ్యవహారం మొత్తంలో ఇవాళ కుటుంబ మోహన్ బాబు ఇంట్లో తగాదా ఉన్నది, మోహన్ మోహన్ బాబు ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. ఆయన కొడుకులకు ఆయనకు మధ్య గొడవ కావచ్చు, లేదా కొడుకులు ఇద్దరి మధ్య గొడవ కావచ్చు, ఏదైనా ఇది కుటుంబ వ్యవహారం. ఇది సమాజంలోనే అనేక మంది ఇళ్లలో ఇట్లాంటి సమస్యలు ఉంటాయి. మనం రోజు రోజు పొద్దున్న లేస్తే న్యూస్ పేపర్స్ లో చదువుతుంటాం, ఆస్తి కోసం తండ్రిని చంపిన కొడుకు, లేదా ఆస్తి కోసం భర్తను చంపిన భార్య, లేకపోతే ఆస్తి, ఇట్లాంటివి అనేకమైన వార్తలు, చిన్న చిన్న వార్తలు మనం క్రైమ్ న్యూస్ చూస్తూ ఉంటాం పేపర్లలో, టీవీలలో.
అవును, చూస్తుంది. అవును,
ఇదేం కొత్త కాదు. అయితే ఈ వేరే వేరే అంటే ఒక టీచర్ ఇంట్లోనో, ఒక లేబర్ ఇంట్లోనో, లేకపోతే ఒక సామాన్యుడి ఇంట్లోనో జరిగే ఈ తగాదాన్ని గురించి మీడియా పెద్దగా పట్టించుకోదు. ఎందుకు మోహన్ బాబు కుటుంబంలో జరిగిన వ్యవహారాన్ని పట్టించుకుందంటే రెండు కారణాలు. ఒక కారణం ఏంటి అని అంటే వీళ్ళు సెలబ్రిటీలు. రెండవది, సెలబ్రిటీలు అయితే మాత్రం వాళ్ళ ఇంట్లో జరిగిన తగాదాన్ని మీడియా ఎందుకు పట్టించుకోవాలి అని అబ్జెక్ట్ చేస్తున్న వాళ్ళని వాళ్ళని మోహన్ బాబు మీడియా చెవులు మూసి సావగొట్టి వదిలిపెట్టాడు అని సంతోషం ప్రకటించిన జర్నలిస్టులను కూడా చూశాను నేను.
నేను ఇక్కడ ఏమంటున్నా అంటే, నిజమే మోహన్ బాబు ఇంట్లో తగాదా జరిగితే నాలుగు గోడల మధ్య వాళ్ళు తన్నుకున్నా చంపుకున్నా వాళ్ళు ఏం చేసుకున్నా మనకేం పట్టిలేదు. కానీ ఎప్పుడైతే అది రోడ్డు మీదకి వచ్చింది ఆ తగాదా, ఇవాళ ఆయన ఒక కొడుకు బయటకు వచ్చి నన్ను హింసించినారు, కొట్టినారు అని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాడు. అంటే ఇప్పుడు ఏమైంది, అది లా అండ్ ఆర్డర్ ఇష్యూ అయినది.
ఇష్యూ అయింది.
అది ఎప్పుడైతే పోలీస్ కేసు అయిందో లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది.
అవును.
లా అండ్ ఆర్డర్ ఇష్యూ అయినప్పుడు ఆటోమేటిక్ గా మీడియా దాన్ని కవర్ చేస్తుంది. చిన్న చిన్న సంఘటనలు ఎవరో ఒకళ్ళు మర్డర్ చేస్తానో ఒకళ్ళ మీద దాడి చేస్తున్నో రాస్తున్న వాళ్ళము. ఒక సెలబ్రిటీ ఇంట్లో అందులో ముగ్గురు యాక్టర్స్ ఉన్నారు, తండ్రి యాక్టరే, ఇద్దరు కొడుకులు యాక్టర్లే, వాళ్ళ సినిమా నిర్మాతలు, కూతురు యాక్టరే, వాళ్ళ సినిమా నిర్మాతలు, దర్శకులు, ఆయన పద్మశ్రీ, తర్వాత మాజీ రాజ్యసభ సభ్యుడు, ఆయనకు రాజకీయాలు ఉన్నవి, ఆయన చాలా విద్యా సంస్థలు నడుపుతున్నవాడు, వ్యాపారాలు చేస్తున్నవాడు.
నలుగురు, కూతురు కూడా.
ఇంత సెలబ్రిటీ వ్యవహారం రోడ్డు మీద పడితే మీడియా ఎందుకు పట్టించుకోకుండా ఉంటది? కాబట్టి శ్రీశ్రీ చెప్పినాడు, ప్రైవేట్గా ఉన్నంత వరకు మీ మీ బతుకులు మీవి, పబ్లిక్ లో అంటామంటాడు.
పబ్లిక్‌గా వస్తే అవును.
అట్లా సెలబ్రిటీస్ ఎప్పుడైతే పబ్లిక్ లోకి వస్తారో, మనం చాలా రాజకీయ కుటుంబాల్లో తగాదాలు కూడా చూసినాం. మనం మీడియా ఎన్నోసార్లు కవర్ చేసింది. వాళ్ళ ఇంట్లో తలుపులు మూసుకొని ఏమన్నా గొడవ పడి ఉంటే వేరు, కానీ ఎప్పుడైతే అది రోడ్డు మీదకి వచ్చిందో, పోలీస్ కేసు అయిందో, తప్పనిసరిగా మీడియా పట్టించుకుంటది. మీడియా పట్టించుకోకూడదని మీరు ఆ విజువల్స్ చూసినారు, ఆయన చేసిన దాడి, ఆ దాడికి గురైన జర్నలిస్ట్ అతను ఇంకొక రెండు మాసాల వరకు కనీసం మాట్లాడే స్థితి ఉండదు. అతనేం తినలేడు, సర్జరీ జరిగింది, ఇదంతా ఫ్రాక్చర్స్ అయ్యి అతను రెండు మాసాల పాటు ఏం తినలేడు. కాబట్టి ఒక ట్యూబ్ వేసి ఆహారం పంపాల్సి ఉంటది. అంటే అంత సీరియస్ ఇంజురీస్ జరిగినాయి. తర్వాత మనం రెండు రోజులు చూస్తున్నాం, వాళ్ళ ఇంటి చుట్టూ ఉన్న వాతావరణాన్ని చూస్తున్నాం. ఒక రెండు గ్రూపులుగా తయారై ఓ గ్రూప్ ముప్పై మంది బౌన్సర్లను తెస్తే ఇంకో గ్రూప్ నలభై మంది బౌన్సర్లను తెచ్చి అదంతా ఒక రణరంగంలాగా తయారైంది. ఒక లా అండ్ ఆర్డర్ ఇష్యూ అయిన తర్వాత అది ఒక సెలబ్రిటీకి సంబంధించిన వ్యవహారంలో మీడియా పట్టించుకోకుండా ఉండాలి అంటే కుదరని పని.
అవును. అయితే ఇందులో ఒక చిన్న టెక్నికల్ అంశం. నిజానికి మన దగ్గర పెద్దగా అది పాటించరు గానీ, ప్రైవేట్ ప్రాపర్టీ కదా అది, అందులోకి వెళ్ళాల్సిన అవసరం ఏంటి అనేది. అంటే గేటు దాటి వెళ్ళినందువల్ల జరిగింది అనేది.
ప్రైవేట్ ప్రాపర్టీలోకి ఎవరు పోవాలనుకున్నా కూడా తప్పనిసరిగా ఆ ప్రాపర్టీ యజమానుల అనుమతి తీసుకొని వెళ్ళాలి. అయితే మీడియా అక్కడికి ఎందుకు వెళ్ళింది? ఆ యజమానుల్లో ఒకడైన వ్యక్తి ఆహ్వానిస్తే వెళ్ళింది అక్కడికి మీడియా.
అవును.
మోహన్ బాబు గారి చిన్న కొడుకు ఆహ్వానిస్తే మీడియా అక్కడికి వెళ్ళింది. ఆ మీ మోహన్ బాబు గారి చిన్న కొడుకును కూడా ఎందుకో లోపలికి రాని అని కారణంగా అతను ఆ గేట్లను క్రాష్ చేసి, గేట్లను తోసో లేకపోతే వాటిని పడగొట్టు లోపలికి వెళ్తే ఆయన వెంట మీడియా వెళ్ళింది.
బద్దలు కొట్టి వెళ్ళాడు. అవును. అవును.
అంతేగాని మీడియా తాను స్వయంగా వెళ్ళింది కాదు. మీడియా ఆహ్వానం మేరకే అక్కడ ఉన్నది. తండ్రి ఆహ్వానించకపోయి ఉండొచ్చు, కొడుకు ఇప్పటిదాకా తండ్రి ఇద్దరు కొడుకులకు సంబంధించిన ప్రాపర్టీ అది. ఆయన కొడుకు పిలిచినాడు కాబట్టి మీడియా వెళ్ళింది, లేకపోతే మీడియా ఎందుకు వెళ్తుంది అక్కడికి?
కానీ ఇన్ జనరల్‌గా మీడియా మీద దాడి జరిగినప్పుడు రావాల్సిన సానుభూతి రావట్లేదు. ఎందుకంటే మీడియా చాలా టూ మచ్‌గా బిహేవ్ చేస్తుంది. ప్రైవసీలోకి ఎంటర్ అవుతుంది. క్లిక్ బైట్ జర్నలిజం కోసం లేదా ఈ లైవ్ జర్నలిజం కోసం తన పరిధులు దాటుతుందనే విమర్శ చాలా వచ్చింది. అందువల్ల కూడా ఆహ్, మీడియా మీద దాడులు జరిగినప్పుడు రావాల్సినంత ఆహ్, సానుభూతి రావట్లేదని నాకనిపిస్తుంది.
సహజమే ఇది. నేను కూడా మీరు చెప్పిన దాంతో అంగీకరిస్తాను. మీడియా ఇటీవలి కాలంలో మనం చూస్తూ ఉన్నాం, మీడియాలో పెరిగిపోయిన పోటీ అనండి, తర్వాత మీడియా ఇప్పుడు ప్రింట్ మీడియా మాత్రమే ఉన్న కాలంలో ఇట్లాంటి పెడధోరణిలో లేకపోతే ఇట్లాంటి ఇట్లాంటి అన్య ధోరణులు లేవు.
లేవు.
పెడని కూడా ఎందుకంటే అన్య ధోరణులు లేవు ఒక ప్రింట్ మీడియా మాత్రమే ఉన్న కాలంలో.
అవును. అవును.
తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా వచ్చి ఇరవై నాలుగు గంటల న్యూస్ ఛానల్ వచ్చిన తర్వాత ఈ రష్ అనేది పెరిగిపోయింది, స్పీడ్ అనేది పెరిగిపోయింది, ఆ తర్వాత ఈ పోటీ తత్వం పెరిగిపోయింది, తర్వాత ఈ టిఆర్పీస్ పెంచుకోవాలనేది పెరిగిపోయింది. వీటన్నిటి కారణంగా ఏం జరుగుతున్నదంటే ఈ హేస్ట్ లో అంటే తొందరపాటులో చాలా సందర్భాల్లో వ్యక్తుల ప్రైవసీకి ఇబ్బంది కలిగించే విధంగా మీడియా వ్యవహరిస్తుందనే విమర్శ చాలా చాలా తీవ్రంగా ఉన్నది. నిజానికి ఆ విమర్శ మనం కూడా చేసుకుంటున్నాం. అనేక సందర్భాల్లో మన వేదికల మీద మనం మాట్లాడుకుంటున్నాం. మనం మనకు మనకు కొన్ని పరిమితులు ఉన్నవి.
అవును.
మీడియా స్వేచ్ఛ అనేది అపరిమితమైంది కాదు, దాని పరిమితులు దానికి ఉన్నవి. అట్లాంటి పరిమితుల్ని ఎవరైనా చట్ట రూపంలో విధించక ముందే మనం స్వయం నియంత్రణ విధించుకోవడం మంచిది అని అనేక చాలా కాలంగా మనం చెప్పుకుంటూ ఉన్నాం. అయినా దురదృష్టవశాత్తు అది ఎవరు పాటించడం లేదు.
అవును.
ఇటీవలి కాలంలో ఏం జరిగిపోయిందంటే యాజమాన్య స్వరూపం మారడం కావచ్చు, మీడియాలో కొత్త కొత్త మీడియా ఇవి రావడం వల్ల కావచ్చు. మనకు డిజిటల్ మీడియా వచ్చింది, సోషల్ మీడియా వచ్చింది. ఇప్పుడు మీకు ప్రింట్కున్న ప్రింట్కున్న సంయమనం ఒకటే కాదు, ప్రింట్లో ఒక గేట్ కీపింగ్ ఉంటుంది.
సం సంయమనం ఇక్కడ పోయింది. అవును.
ప్రింట్లో ఇప్పుడు నేను ప్రింట్లో రిపోర్టర్గా పనిచేస్తూ ఒక వార్త కనుక నేను ఫైల్ చేస్తే అది కనీసం మూడు నాలుగు అంచెలు దాటి ప్రింట్కి పోతుంది. ఎలక్ట్రానిక్ మీడియాకు వచ్చేసరికి కనీసం కొంత ఉన్నది, చట్టాలు లేకపోయినా ప్రింట్కు చట్టాలు ఉన్నది, ఎలక్ట్రానిక్ మీడియా చట్టాలు లేవు. అయినా ఎలక్ట్రానిక్ మీడియాలో కొత్త గొప్ప ఎవరో చూసేవాళ్ళు ఉంటారు. సోషల్ మీడియాగా మనం చెప్పుకుంటున్న డిజిటల్ మీడియాలో ఇవాళ వస్తున్న యూట్యూబ్ ఛానళ్ళు, వీటికి ఏ రకమైన ఇది గేట్ కీపింగ్ లేకపోవడం వల్ల ఎవరికి ఒక రకంగా మనం ఆహ్వానించదగ్గ పరిణామం.
లేదు. అవును.
ఎందుకంటే ప్రజలు కూడా ఈ మధ్య కాలంలో చాలా వింటున్న మాట సిటిజన్ జర్నలిజం.
అవును.
జనాలు ఏం చెప్పుకుంటే అదే జర్నలిజం, జనాలు ఏం చెప్పదలుచుకుంటే అది ఫ్రీగా అందరిలోకి పోయే పరిస్థితి వచ్చింది కదా సోషల్ మీడియా వల్ల అనే సంతోషం ఒకవైపున్నా, ఇంకోవైపు ఇది దురు దురుపయోగం అవుతున్నది.
అవును.
దీనిలో మీ- నీ- మీలాంటి వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు ట్రోలింగ్స్, ఎటువంటి అవమానకరమైన రీతిలో ఎట్లాంటి పోస్టింగ్స్ వస్తుంటాయో మనం చూస్తున్నాం.
అవును. భయంకరంగా.
ఇక్కడ ఎవరు దీన్ని నియంత్రించే పరిస్థితి లేని. నియంత్రణ అనేసరికి మళ్ళీ మనకు ఒక రకమైన ఇది వస్తుంది, మమ్మల్ని ఎవరైనా నియంత్రిస్తారా అని. అంటే మనం స్వయం నియంత్రణ అనేది పెట్టుకోకపోతే ఎవరో వచ్చి మన మీద చట్టాలు రుద్దే ప్రయత్నం చేస్తారు.
అవును.
అట్లా జరిగినప్పుడు మరింత ప్రమాదం ఈ స్వేచ్ఛకి. అట్లా జరగకుండా ఉండాలంటే సంయమనం పాటించాలి. ఈ విమర్శను జర్నలిస్టులందరూ కూడా చాలా అంటే ఒక పాజిటివ్ దీనిలో తీసుకోవాలి. మీడియా మీద వస్తున్న విమర్శని, మీడియా మీద ఒక విమర్శ ఏమొస్తుందంటే ప్రైవసీ మీద బాగా దాడి చేస్తున్నది మీడియా అనే ఒక విమర్శ ఉన్నది. ఆత్మవిమర్శ చేసుకోవాలి మీడియా తప్పనిసరిగా. ఎవరి ప్రైవసీ మీద కూడా దాడి చేసే అధికారం మనకు లేదు. అయితే ఇప్పుడు జరిగిన మోహన్ బాబు సంఘటనను ఆ దాంతో లింక్ చేయకూడదు మనం. మోహన్ బాబు సంఘటనలో మీడియా ఆయన ప్రైవసీ మీద కానీ ఆయన కుటుంబం ప్రైవసీ మీద కానీ దాడి చేయలేదు.
రైట్.
వాళ్ళు ఆహ్వానిస్తే వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఎవరు మామూలు వ్యక్తులు కాదు, వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళ దగ్గర ఏదో గొడవ జరుగుతుందని వాళ్ళు ఆహ్వానిస్తేనే మీడియా వెళ్ళింది. వెళ్ళిన మీడియా మీద దాడి జరిగింది కాబట్టి దాని మీద చర్యలు ఉండాలని మాత్రమే కోరుతున్నాం.
నిజంగా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు I really miss my print days.
ప్రింట్లో మీకు టైం ఉంటుంది చాలా.
అవును.
మీరు ఇవాళ పొద్దున ఒక సంఘటన జరిగిందంటే ఇప్పుడు టెలివిజన్లలో సోషల్ మీడియాలో అయితే ఆ జరిగిన వెంటనే క్షణం మరుక్షణమే అప్లోడ్
జరిగిన వెంటనే కాదు, జరుగుతుండగానే చే- రిపోర్ట్ చేయాలని కదా.
ప్రింట్ లో అట్లా కాదు. ప్రింట్ లో మీకు చాలా సమయం ఉంటది, అంటే క్రాస్ చెక్ చేసుకోవడానికి, వాస్తవాల్ని అంటే వాస్తవ సమాచారం సేకరించడానికి, సరైన పద్ధతిలో దాన్ని ప్రజెంట్ చేయడానికి, వీటన్నిటికీ చాలా సమయం ఉంటుంది.
అవును. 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 అవును.
అదే ఇప్పుడు వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ డిజిటల్ మీడియాలో కానీ ఆ సమయం లేదు.
అవును.
ఆ ఉరుకులు పరుగులలో ఒక్కొక్కసారి సత్యం వధ జరుగుతూ ఉంటుంది.
కొంచెం దీని నుంచి పక్ ముందుకెళ్తే, ఎందుకంటే మీరు కేవలం జర్నలిస్ట్ అంటే నిన్న మొన్న వచ్చిన జర్నలిస్ట్ కాదు, చాలా లాంగ్ స్టాండింగ్ జర్నలిస్ట్. ఇప్పుడు ఈ మోహన్ బాబు కానివ్వండి, దీనికి సంబంధించి ఈ విషయం కూడా మీకు మోర్ ఇన్సైట్స్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన కొంతకాలం తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, మీరు ఆ టైంలో పార్టీని కూడా కవర్ చేశారు. అంటే ఒక సినిమా యాక్టర్ గానే కాదు, ఒక పొలిటీషియన్ గా కూడా ఆయన్ని చాలా దగ్గర నుంచి చూశారు కదా.
యా యా.
అసలు ఈ, ఈ ఫ్యామిలీలో జరుగుతున్న గొడవ ఎట్లా అర్థం చేసుకోవాలి? ఎందుకంటే చ- ఆయనకు డెబ్బై ఏళ్ళు, డెబ్బై ఎనిమిది ఏళ్ల వయసు ఆయనకి.
డెబ్బై ఎనిమిది ఆయన
కొడుకు, పెద్ద కొడుకు మా ప్రెసిడెంట్ గా ఉన్నాడు. అంటే ఎవరికైనా సమస్యలు వస్తే తీర్చాల్సిన ప్లేస్ లో పెద్ద కొడుకున్నాడు. అలాంటి చోట అంటే ఒక ఇండస్ట్రీకి పెద్దగా ఉండాల్సిన తండ్రి, ఇండస్ట్రీకి పెద్దగా ఉన్న, అఫీషియల్ గా పెద్దగా ఉన్న కొడుకు ఉండి కూడా కుటుంబంలో ఇలాంటిది జరగటాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇది ఎవరో ఒకళ్ళు కాదు కదా.
ఇక్కడ పొలిటికల్ యాంగిల్ కూడా ఉన్నది ఇందులో. ఎట్లా ఉన్నదంటే, మోహన్ బాబు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరి మో ఎన్టీ రామారావు గారు మళ్ళీ వివాహం చేసుకున్న తర్వాత లక్ష్మీపార్వతి గారిని ఆ రోజుల్లో బాగా దగ్గరై ఆయన రాజ్యసభకు వెళ్ళినాడు. చంద్రబాబు నాయుడు గారికి కూడా మిత్రుడే, ఎన్టీ రామారావు గారికి శిష్యుడు.
అవును.
అట్లా ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండినాడు. ఆ తర్వాత కాలంలో ఏం జరిగిందంటే, మోహన్ బాబుకు ఇటు కాంగ్రెస్ నాయకుడైన వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతో కూడా బంధుత్వం ఏర్పడిన కారణంగా ఆయన ఇటు కాంగ్రెస్ పార్టీ వైపు కూడా కొంత మొగ్గు చూపినట్టుగా మనకు కనిపించింది. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కొంచెం ఆయన తెలుగుదేశాన్ని నుంచి దూరం జరిగి తన విద్యా సంస్థలు నడుపుకునే క్రమంలో కాంగ్రెస్ దగ్గర అయినారు. రాజశేఖర రెడ్డి గారి తమ్ముడి కుమార్తెను మోహన్ బాబు పెద్ద కుమారుడు పెళ్లి చేసుకున్న కారణంగా ఆ తర్వాత కాలంలో రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెడితే దానికి అనుకూలంగా అనేక సందర్భాల్లో ప్రకటనలు చేయడం, మాట్లాడడం, చంద్రబాబు నాయుడిని తెలుగుదేశంలో విమర్శించడం, ఆ విద్యా సంస్థల విషయంలో కూడా చంద్రబాబు అధికారంలో ఉండగా ఆయన బయటకు వచ్చి ధర్నాలు చేయడం, ఇట్లాంటివన్నీ జరిగి కొంత పొలిటికల్ జరిగింది.
విష్ణు పెళ్లి చేసుకున్నాడు.
ఈలోగా ఇంకో ట్విస్ట్ ఏమిటి అంటే, మోహన్ బాబు చిన్న కొడుకు తెలుగుదేశం నాయకురాలైన భూమా అఖిలప్రియ సోదరిని పెళ్లి చేసుకున్నాడు.
అవును. రైట్.
దాంతో ఏమైందంటే మోహన్ బాబు కుటుంబంలోని ఇద్దరు కొడుకులు రెండు పార్టీలకు సంబంధించి రెండు ఈ రెండు ఏ రెండు పార్టీలైనా పర్లేదు, కానీ ఆంధ్రప్రదేశ్ లో ఈ రెండు పార్టీలు బద్ధ శత్రుత్వం, అంటే వేస్తే భగ్గుమన్నంత పరిస్థితి ఉండే విధంగా ఉండే పార్టీలు రెండు.
ఈ అవును. అవును.
ఇప్పుడు ఆంధ్రాలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి మనోజ్ భార్య అయితే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ కూతురు పెద్ద కొడుకు.
ఆ, విష్ణు భార్య.
ఇది మామూలుగా చూస్తే ఒక కుటుంబంలో జరుగుతున్న ఆస్తులకు సంబంధించిన తగాదా. అందుకే తండ్రులు ఎప్పుడు, తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పిల్లలకు ఆస్తులు ఇవ్వకూడదు, చదువు సంస్కారం ఇచ్చి వదిలిపెట్టాలి. ఆస్తులు వస్తే ఇట్లాంటి తగాదాలన్నీ వస్తాయి. దానికి ఒక మంచి ఉదాహరణ ఇవాళ మోహన్ బాబు ఎట్లా జరుగుతున్న తతను.
బట్ ఈ పాఠం నేర్చుకోవడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? పది తరాలకి సరిపోను సంపాదించాలి, సంపాదించడమే సక్సెస్ అనే ఒక రోజుల్లో
ప్రపంచం అంతా కూడా డబ్బు వైపు పరుగులు తీస్తుంది, సంపద వైపు పరుగులు తీస్తున్న కాలంలో మనం ఎవరిని ఏమి చెప్పి మార్చే పరిస్థితి తెలియదు. కానీ ఇవి మంచి ఉదాహరణలుగా నిలుస్తాయి ఎవరైనా తీసుకోదలుచుకుంటే.
అవును.
మనం పిల్లలకు నిజంగా చూడండి, మోహన్ బాబు గొప్ప విద్యా సంస్థలు నడుపుతాడు. నేను ఎందుకు గొప్ప విద్యా సంస్థ అంటున్నా అంటే, మోహన్ బాబు తన విద్యా సంస్థల్లో తన తండ్రి పేరిట ప్రతి సంవత్సరం ఒక ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులు ఇచ్చే ఒక కార్యక్రమం చేసేవాడు ఆయన ప్రతి సంవత్సరం.
అవును.
నేను వరుసగా కొన్ని సంవత్సరాల పాటు ఆ ఉత్తమ ఉపాధ్యాయుల్ని ఎంపిక చేసే కమిటీలో సభ్యుడిగా ఉన్నాను. నేను ఆ విద్యా సంస్థలకు ప్రతి సంవత్సరం వెళ్ళేవాడిని. అక్కడ ఆ విద్యా సంస్థల్లో ఉన్న విద్యార్థుల డిసిప్లిన్ కానివ్వండి, అక్కడి వాతావరణం కానివ్వండి, అక్కడ హైజీన్ కానీ, అక్కడ యాజమాన్యం తీరు కానీ చూసినప్పుడు చాలా ఇంప్రెసివ్గా ఉండేది. అట్లాంటి మోహన్ బాబు తన కుటుంబంలో పిల్లలను డిసిప్లిన్ చేసుకోలేకపోయినాడు. చూడండి, ఇది గొప్ప ఉదాహరణగా ఉంటది.
అవును.
ఆయన నిజంగా పిల్లల్ని ఆస్తుల వైపు చూడకుండా డిసిప్లిన్ గా పెంచాలి, సంస్కారం ఇవ్వాలి వాళ్ళకి అనుకుని ఉంటే ఇవాళ ఆ కుటుంబంలో ఇట్లాంటి తగాదాలు వచ్చేవే కావేమో అనిపిస్తుంది.
అవును. మోహన్ బాబు పిల్లల్ని డిసిప్లిన్ చేయటం గురించి మాట్లాడుతున్నారు. నిజమే, విద్యా సంస్థలు బాగా నడపడం అవన్నీ కూడా నిజమే గానీ, మోహన్ బాబుకి ఒక దురుసు ప్రవర్తన అంటే ఒక్క మోహన్ బాబు కాదు. తెలుగు ఇండస్ట్రీలో కొంతమంది హీరోలున్నారు అట్లా వాళ్ళందరూ they are known. వాళ్ళ దురుసు ప్రవర్తనకి వాళ్ళు ఆల్రెడీ పెట్టింది పేరుగా ఉన్నారు. మోహన్ బాబుకి కూడా అలాంటి ఒక పేరుంది చాలా కాలం నుంచి. దురుసుగా ఉంటాడు, కోపిష్టిగా మాట్లాడతాడు అని. మరి డెబ్బై ఎనిమిదేళ్ల వయసొచ్చినా గూడా అది ఎందుకు మారలేదంటారు?
చాలా మంది సినిమా వాళ్లకు, ముఖ్యంగా హీరోలు, ఈ బాగా ఈ స్టేటస్ వచ్చేస్తుంది కదా, వాళ్ళు ఏమనుకుంటారంటే సినిమాలో హీరో ఏమిటి, ఓ వంద మందిని చంపేస్తాడు, పోలీస్ కేసు కూడా ఉండదు, చంపేసి వెళ్ళిపోయి నీరాజనాలు అందుకుంటాడు.
అవును. అందుకుంటారు.
అట్లాంటి అట్లాంటి వాతావరణంలో ఆ దీనిలో పడిపోయి వాళ్ళకు వాళ్ళు దానిలో మెస్మరైజ్ అయిపోతారట. అయిపోయి బయట కూడా అట్లా చేయొచ్చు, అట్లా చేస్తే మనకేం కాదు అనుకునే స్థితిలోకి వెళ్ళిపోతారు అన్నట్టు. అదొక డిఫరెంట్ మానసిక స్థితి అది.
అవును.
అట్లాంటి స్థితిలో మోహన్ బాబు కూడా ఉంటాడు. ఎందుకంటే ఆయన గతంలో కూడా చాలా సార్లు సెట్స్ మీద చాలా సీనియర్ నటి జయంతి మీద ఆయన దాడి చేసిన వార్తలు చాలా చాలా రోజులు పత్రికల్లో, అప్పటికి ఇంకా ఎలక్ట్రానిక్ మీడియా లేదు, పత్రికల్లో ఆ రోజుల్లో చాలా వచ్చింది.
లేదు. అవును.
ఆయన జయంతి మీద దాడి చేసింది, ఆయన వేరే ఒక దర్శకుడి మీద దాడి చేసింది, సెట్ లో వేరే సిబ్బంది మీద దాడులు చేసినాయి. ఆయన మొదటి నుంచి కూడా కొంచెం ఇంటెంపరేట్, అంటే టెంపర్ లూజ్ అయ్యే మనిషి, క్షణికావేశం బాగా ఉన్న మనిషి అనే పేరైతే ఉన్నది తప్పనిసరిగా. సినిమా వాళ్ళకి ఏమిటి అంటే మేము సెలబ్రిటీస్, మేము ఏదో we are God's అని అనుకుంటారు. కాబట్టి మమ్మల్ని ఎవడేం చేయలేడు, మేము సినిమాలో వంద మందిని చంపేస్తే కూడా మా మీద పోలీస్ కేసు ఉండదు, మేము హాయిగా దేశాలు దాటి మళ్ళీ వెళ్ళిపోతాం, ఎవడు మమ్మల్ని పట్టించుకోడు అనే స్థితి ఆ దీనిలో ఉండిపోతారు అన్నట్టు. ఉండిపోయి వాళ్ళు బయట కూడా అట్లే చేయవచ్చు అనుకుంటారు.
తెలు
ఇప్పుడు నిన్న మోహన్ బాబు విజువల్స్ మీరు చూడండి, ఆయన దాడి చేసిన తీరు చూస్తే చాలా మామూలుగా అయితే ఆ వయస్సు ఆయన ఎంత రిస్ట్రెయింట్ గా ఉండాలి. అసలు నిజానికి ఈ ఈ వయసులో I sympathise with him. ఆయన స్థితిని చూసినప్పుడు I sympathise with him. డెబ్బై ఎనిమిదేళ్ల వయసులో ఎవరైనా హాయిగా ప్రశాంతంగా ఉండాలనుకుంటారు. కృష్ణారామ అనుకోమని చెప్పాను నేను, కానీ ఉన్న కాలాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోవాలి, మనం హాయిగా మన ప్లెజర్స్ మన ప్రశాంతత మనకు ఉండాలని కోరుకుంటారు. కానీ ఇట్లాంటివన్నీ కూడా నెత్తి మీద పెట్టు, ఇట్లాంటి తగాదాల్లో దూరి దాడులు చేసుకొని దాడులు చేయించుకొని మనశ్శాంతి పోగొట్టుకోవాలని ఎవరు కోరుకోరు. అందుకే ఆయన సింపథైజ్ చేస్తానని చెప్పింది.
అవును. ఇందులో ఇంకొక కోణం కనపడుతుంది. ఇప్పుడు అమ్ అతను మంచు వినోద్ పెళ్లి చేసుకున్న అమ్మాయికి ఆల్రెడీ ఒక కొడుకున్నాడు. అది ఇష్టపడలేదు అని. అంటే వీళ్ళందరూ సినిమాల్లో చాలా ఉదాత్తంగా మాట్లాడతారు కదా! నిజ జీవితంలోకి వచ్చేప్పటికల్లా కొన్ ఇంత రిజిడ్‌గా ఎందుకుంటారు అని.
మనం సినిమా వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం.
ఆ!
బయట చాలా ఆదర్శాలు చెప్పేవాళ్ళు వాళ్ళ వ్యక్తిగత జీవితాల దగ్గరికి వచ్చేసరికి, వాళ్ళ కుటుంబాల దగ్గరికి వచ్చేసరికి మనం ఎంతమందిని చూడలేదు బయట ఆదర్శాలు మాట్లాడి ఇంట్లోకి వచ్చేసరికి పిల్లల్ని కులాంతర వివాహాలు మతాంతర వివాహాలు చేసుకొని చేసుకొని ఇవ్వని వాళ్ళను, ప్రేమ వివాహాలను అడ్డుకునే వాళ్ళని ఎంతమందిని చూడలేదు.
అవును. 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 అవును.
ఇది మానవ సహజం. అది సినిమా రంగానికి బయటికి తేడా ఏం లేదు. సినిమా వాళ్ళు సినిమాల్లో నటించినంత మాత్రాన ఆ సినిమాలో వాళ్ళు వేసే క్యారెక్టర్స్ యొక్క ప్రభావం వాళ్ళ మీద ఉంటుంది అనుకుంటే పొరపాటు.
హ్మ్.
ఆ మేకప్ తుడిచేసిన తర్వాత వాడు మళ్ళీ ఒరిజినల్ మనిషి అయిపోతాడు బయటకు వచ్చిన తర్వాత.
అవును.
మోహన్ బాబు విషయానికి వస్తే రెండు జరిగినవి.
ట్రూ.
మోహన్ బాబు పెద్ద కొడుకు పెళ్లి చేసుకున్నప్పుడు కూడా మోహన్ బాబుకు పెద్దగా ఇష్టం లేదు. ఎందుకంటే మోహన్ బాబు పెద్ద కొడుకు విష్ణు పెళ్లి చేసుకుంటూ ఒక క్రిస్టియన్ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి.
క్రిస్టియన్.
ఇప్పుడు ఈ రెండవ కొడుకు పెళ్లి చేసుకున్న దగ్గర కూడా మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ అమ్మాయికి అంతకుముందు వివాహం అయింది, ఓ కొడుకున్నాడు.
పొలిటికల్ రీజన్.
అవన్నీ కూడా వ్యక్తిగతమైనవి. ఆ పెళ్లి చేసుకున్న అతనికి ఆమెకు సంబంధించిన వ్యవహారం అది. నిజానికి వాళ్ళ తల్లిదండ్రులకు సంబంధించిన వ్యవహారం కూడా కాదు. సినిమాల్లో వీళ్ళని చూసి సినిమాల్లో వాళ్ళు వేసే క్యారెక్టర్ లాగానే వాళ్ళు బయట కూడా ఉంటారని చాలా మంది అనుకుంటూ ఉంటారు.
అనుకుంటారు. True. True.
సినిమాలో వాళ్ళు వేసే క్యారెక్టర్ కు బయట వాళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్ కి ఎటువంటి సంబంధం ఉండదు. సినిమా షూటింగ్ అయిపోయిన తర్వాత మేకప్ తుడిచేస్తే వాడు ఒరిజినల్ ఇది కనిపిస్తుంది బయట.
బ్యాక్ టు ఆహ్, మీడియా మీద దాడి. ఇప్పుడు ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు? ఇవాళ ధర్నా చేశారు. చేసిన తర్వాత ఆహ్, మంచు విష్ణు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు గానీ, ఆయనేమి అపాలజీ ఏం చెప్పలేదు. ఇది మా కుటుంబము, మమ్మల్ని పీస్‌ఫుల్‌గా ఉండనివ్వండి, రిస్ట్రెయిన్ పాటించండి అన్నాడు గానీ, దాడికి సంబంధించి ఒక్క మాట కూడా మాట్లాడినట్టు కనిపించలేదు. సో ఏంటి?
నేను పొద్దున ఈ ధర్నాలు కూడా ఇదే చెప్పినాను. ఏమిటంటే మనం మనదంతా కూడా నీజర్క్ రియాక్షన్స్ ఉంటాయి మరి. అంటే ఏంటంటే ఒక సంఘటన జరగగానే అందరం రోడ్డు మీదకి వచ్చేసి వాళ్ళ సినిమా వాళ్ళు చేసినారు కాబట్టి మేము అందరం ఫిలిం ఛాంబర్ దగ్గర పోయి ఓ గంట సేపు అందరం ధర్నాలు చేసి నిరసన తెలిపి డౌన్ డౌన్లు కొట్టి స్లోగన్స్ ఇచ్చేసి వచ్చేసినాము.
హ్మ్.
దీని ఎఫెక్ట్ తో ఏమన్నా అతని మీద పోలీస్ కేసు, నిజానికి మోహన్ బాబుకి వాళ్ళ హైకోర్టు నుంచి ఊరట లభించింది, ఆయనను అరెస్ట్ చేయొద్దు అని, ఆయన పిలవద్దు పోలీస్ స్టేషన్ కు అని వచ్చింది కాబట్టి ఆయనకు ఊరట ఉన్నది. అదర్వైజ్ ఆల్సో మనం ఏం సాధిస్తాం, ఒక అపాలజీ చెప్పిస్తాం, లేకపోతే ఓ చిన్న పోలీస్ కేసు, సెలబ్రిటీలు పోలీస్ కేసుల నుంచి ఎట్లా తప్పించుకుంటారో మనకు తెలుసు. ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ కానీ, తెలంగాణలో వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ కానీ, మేమందరం చాలా కాలంగా చెప్తుంది ఏంటంటే ఈ నీజర్క్ రియాక్షన్స్ కాదు, జర్నలిస్ట్ సంఘాలతో పాటు మీడియా యాజమాన్యాలు, జర్నలిస్టులు, మీడియాలో పనిచేసే ఉద్యోగులు అందరం కలిసి ఒక ఉద్యమం చేయాల్సింది ఏమున్నదంటే, పార్లమెంట్లో, శాసనసభల్లో, అంటే రాష్ట్రాల స్థాయిలో, కేంద్ర స్థాయిలో కూడా జర్నలిస్టుల రక్షణకు ఒక చట్టం తీసుకురావాలి అని చెప్పి మనం ఉద్యమం చేయాల్సిన అవసరం ఉన్నది. చాలా కాలంగా మేము జర్నలిస్ట్ ప్రొటెక్షన్ బిల్ గురించి, ఒక యాక్ట్ గురించి మేము ఉద్యమం చేస్తూ ఉన్నాం. మేము పోయిన చోటల్లో ఊరేగింపులు చేస్తున్నాం, మహాజర్లు ఇస్తున్నాం, కేంద్రానికి వినతి పత్రాలు ఇస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వాలకు వినతి పత్రాలు ఇస్తున్నాం.
మాట్లాడుతున్నారు.
ఒక ప్రత్యేకమైన చట్టం రావాల్సిన అవసరం ఉన్నది కేంద్ర స్థాయిలో, రాష్ట్రాల స్థాయిలో. ఇవి వచ్చే వరకు కూడా ఇంకొకటి ఏం చేయొచ్చు అంటే, నిజంగా ప్రభుత్వాలు, రాజకీయ పక్షాలు కనుక మీడియాను గౌరవించాలి, మీడియాకు న్యాయం జరగాలి, మీడియా మీద దాడులు జరగకుండా చూడాలి నిజాయితీగా కనుక అనుకుంటూ ఉంటే ఇంకొక పని చేయొచ్చు. వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ అధికారులు కానీ, లేదా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ అధికారులు కానీ, వాళ్ళ విధి నిర్వహణకి ఎవరైనా అడ్డొస్తే, భౌతిక దాడే కాదు, విధి నిర్వహణకు అడ్డొచ్చినా కూడా వాళ్ళ మీద సీరియస్ కేసులు పెట్టి శిక్షించేందుకు కొన్ని చట్టాలు ఉన్నవి.
అవును.
మనం చాలా రోజులుగా డిమాండ్ చేస్తున్న ఏంటంటే దీన్ని జర్నలిస్టులకు కూడా వర్తింపజేయండి.
వర్తింపజేయాలి. అవును.
అయితే విధిలో ఉన్న విధుల్లో ఉన్న ఉద్యోగులు అధికారులను అడ్డుకుంటే ఎటువంటి చట్టాన్ని అయితే ప్రయోగించి కఠిన శిక్షలు విధిస్తారో దాన్ని జర్నలిస్టుల మీద జరిగే దాడులు, జర్నలిస్టుల విధి నిర్వహణ, నిన్న జరిగింది జర్నలిస్టుల విధి నిర్వహణను అడ్డుకోవడమే.
అవును.
విధి నిర్వహణను అడ్డుకోవడానికి జరిగే ప్రయత్నాలన్నింటిలో కూడా ఇట్లాంటి చట్టాన్ని వర్తింపజేయాలని చాలా రోజులుగా మనం అడుగుతూ ఉన్నాం.
అవును.
ఇటీవలనే మీరు లగచర్ల అనే చోట చూసినారు, మీరు కలెక్టర్, వికారాబాద్ కలెక్టర్ మీద దాడి జరిగితే చాలా సీరియస్ గా ప్రభుత్వం దాన్ని చాలా సీరియస్ గా తీసుకొని జైలు పంపించింది.
అవును. అవును. అవును.
జర్నలిస్టుల మీద జరిగే దాడుల విషయంలో కూడా ఆ చట్టాన్ని వర్తింపజేస్తే జర్నలిస్టుల మీద దాడి చేయడానికి లేదా జర్నలిస్టులను విధి నిర్వహణలో అవరోధాలు కల్పించడానికి భయపడతారు చాలా మంది. అటువంటి జరగాలి.
రైట్. ఒకప్పుడు I still remember, అంటే నేను ప్రింట్ జర్నలిస్ట్‌లో ఉన్నప్పుడు, మీరు అప్పటికే సీనియర్స్ అనుకోండి. అప్పుడు ఇలాంటివి ఏమైనా జరిగితే బాయ్కాట్ చేయటం అనే ఒక సాంప్రదాయం ఉండేది.
ముఖ్యమంత్రుల వార్తలు కూడా బాయ్కాట్ చేసిన సందర్భాలు నాకు గుర్తున్నాయి. అవును.
శాసనసభ సమావేశాల్ని, ముఖ్యమంత్రుల సమావేశాల్ని, పత్రికా గోష్ఠుల్ని అది ఇప్పుడు ఎందుకు ఇవాళ పరిస్థితి లేదు, ఎందుకు మారింది అంటే నేను ఇంతకుముందు చెప్పాను, మీడియా యాజమాన్యాల స్వరూపం మారింది.
బాయ్కాట్
రాజకీయ పక్షాలు ఎప్పుడైతే ఇప్పుడు రాజకీయ పార్టీల కంటే కూడా ఎక్కువ పొలిటికల్ గా బిహేవ్ చేస్తుంది మీడియా చాలా చోట్ల.
మీడియా.
ఇవాళ మీరు మన మన తెలుగు రాష్ట్రంలోనే తీసుకోండి, రెండు తెలుగు రాష్ట్రాల్లోనే తీసుకోండి, మీరు తెలుగు పత్రికలన్నీ ముందర పెట్టుకుంటే ఇది వైఎస్ఆర్సీపీ పత్రిక, ఇది తెలుగుదేశం పత్రిక, ఇది కాంగ్రెస్ పత్రిక, ఇది టిఆర్ఎస్ పత్రిక, ఇది సిపిఐ పత్రిక, ఇది సిపిఎం పత్రిక అని చెప్పొచ్చు.
అవును. అవును.
పత్రికలలో వాటి పేర్లను బట్టి.
అవును.
అట్లా అయిపోయిన తర్వాత మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులు ఒకటి వాళ్ళకి స్వేచ్ఛ అనేది లేకుండా పోయింది. కాంట్రాక్ట్ సిస్టమ్ వచ్చింది, హైర్ అండ్ ఫైర్ వచ్చిన తర్వాత మీడియాలో ఉన్న జర్నలిస్టులు అందరూ ఇవాళ మీరు చూస్తున్నారు, టీవీ నైన్ లో పనిచేసే ఒక జర్నలిస్ట్ మీద దాడి జరిగితే మేము అక్కడికి వెళితే కవర్ చేయడానికి వచ్చిన, అంటే అవి పట్టుకొని వచ్చిన మైకులు పట్టుకొని వచ్చిన రిపోర్టర్లు తప్ప కూర్చొని ఆందోళన చేస్తున్న వాళ్ళలో వేరే సంస్థల వాళ్ళు కనిపించలేదు నాకు. అంత టీవీ నైన్ వాళ్ళే కనిపించినారు. టీవీ నైన్ వాళ్ళు ప్లస్ జర్నలిస్ట్ సంఘాల నాయకులను కనిపించారు.
కనిపించింది. నాయకులు. అవును.
ఇంతకుముందు అట్లా ఉండేది కాదు.
కాదు.
ఎక్కడైనా ఒక జర్నలిస్ట్ మీద ఏమైనా దాడి జరిగితే ప్రింట్ మీడియా మాత్రమే ఉన్న రోజుల్లో మొత్తం అంతా ఒకటే వాళ్ళు, అది చివరికి దానికి ఒక లాజికల్ ఎండ్ వచ్చే వరకు కూడా ఉద్యమం జరుగుతూ ఉండేది, సస్టైన్ చేయగలిగే వాళ్ళము.
జరుగుతుంది. అవును.
ముఖ్యమంత్రుల దగ్గర నుంచి వాళ్ళ మెడలు వంచి వాళ్ళతో ఆ క్షమాపణలు చెప్పించే సందర్భాలు, చర్యలు తీసుకునేట్టు చేసిన సందర్భాలు అనేక ఉండినవి.
అపాలజీ. అవును.
ఇవాళ పరిస్థితి ఆ వాతావరణం లేకుండా పోయింది మీడియాలో.
తిలా పాపం తలా పిడికెడు అన్నట్టుగా దీనికి అందరూ కారణమైపోయారు. పొలిటీషియన్స్ my మీడియాను కరప్ట్ చేశాయి. కార్పొరేట్స్ మీడియాను కరప్ట్ చేశాయి. కరప్ట్ అయిన వాళ్ళు మీడియాలోకొచ్చారు. వీటన్నిటిలో బలైపోతుంది ఎండ్ ఆఫ్ the day ఎవరైతే విధి నిర్వహణలోకి వెళ్తారో ఆ
మామూలు జర్నలిస్ట్ ఎవరైతే రిపోర్ట్ చేయడానికి పోతాడో అతను is becoming a scapegoat.
Right. So, అతనికి రక్షణ కల్పించేది మీరు చెప్పినట్టుగా ఒకే ఒక్క మార్గం, దానికి అవసరమైన ఒక చట్టం.
దాన్ని అమలు చేసే చిత్తశుద్ధి ఆ ప్రభుత్వాలకు ఉండాలి. చట్టాలు చేసి కూర్చుంటే ప్రయోజనం లేదు.
అది. మొదటి స్టెప్‌గా ఒక చట్టం అంటూ వస్తే బావుంటుంది.
చట్టం ఉన్నదనుకోండి, మనం బలవంతం చేసైనా ప్రభుత్వాలతో దాన్ని అమలు చేయించే ప్రయత్నం అన్నా చేయొచ్చు.
తం చేయొచ్చు. రైట్. ఇప్పుడు అలాంటిదేమి లేదు కాబట్టి, మనం ఏమి చేయలేని ఒక పరిస్థితి ఏర్పడింది. Let's hope అలాంటిదేమన్నా జరుగుతదని మనం ఆశిద్దాం.
నిస్సహాయ స్థితిలో.
Thank you. Thank you so much. Thank you.
Thank you very much.